25th ఆదివారం మేడారంలో ఎట్లుందో ఇలా చూద్దాం. ఓకేనా గాయస్, let's go. చూశారు కదా, ఫుల్ రష్ ఉన్నది. ఇది వచ్చేసి సమ్మక్క సారక్క మెయిన్ ఎంట్రన్స్ లో ఇది ఫస్ట్ సమ్మక్క గద్దెలు. సో ఇక్కడ లోపల పోయి దర్శనం చేసుకొని బయట కొబ్బరికాయలు కొట్టుకొని బయటనే హుండీలు అన్నీ ఉన్నాయి, అన్ని హుండీలలో వేసుకోవాలి. చూసారు కదా, చాలా అంటే చాలా మంది రద్దు ఉన్నారు. నాకు తెలిసి అలా ఒక 10 లక్షల మంది జనాభా అయితే రాచి ఉండవచ్చు మేబీ. ఇది సమ్మక్క గద్దె. లోపల అయితే సో చూసారు కదా గాయస్, ఎంతమంది రష్ ఉన్నారో. సో ఇప్పుడు మనం పోయేది సారక్క గద్దె.
దర్శనం అయిపోయిన భక్తులందరూ కూడా బయటికి బయలుదేరాలండి. దయచేసి పోలీస్ సిబ్బందికి సహకరించగలరు.
ఇది సారక్క గద్దె. సో జరగదు, జై శ్రీరామ్.
బొట్టు పెడతారా అమ్మ? పెట్టండి.
తీసే వీడియో.
లైన్గా ఫస్ట్ సమ్మక్క గద్దె, తర్వాత సారక్క గద్దె, తర్వాత గోవిందరాజు గద్దె. చూస్తున్నారు కదా, గోవిందరాజుల గద్దె అయితే ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా మొక్కులు చెల్లించుకుంటున్నారు. చాలా మంది ఫ్యామిలీస్ వచ్చేసారు. ఎదుర్కోళ్ళు కూడా ఇస్తున్నారు. చిన్న పిల్లల కాంచెల్లి పండు ముసలోళ్ళు అయితే వచ్చి ఈ సమ్మక్క సారక్క గద్దెలను, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెలను అయితే దర్శనం చేసుకుంటున్నారు. చూడండి, ఇంత మంచిగా మీకోసం అయితే ఒక మంచి వీడియో తీసుకొచ్చాను. ఇదైతే గోవిందరాజుల గద్దె అనుకుంటా, పగిడిద్దరాజు గద్దె. ఇంతకుముందు చూసింది గోవిందరాజు గద్దె, ఇది పగిడిద్దరాజు గద్దె. చూసారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం 2026లో జాతర మాత్రం సూపర్గా సాగుతుంది. ఇదంతా ఇక్కడ నుంచి ఫస్ట్ సమ్మక్కను దర్శనం చేసుకొని, సారక్కను దర్శనం చేసుకొని, పగిడిద్దరాజు, గోవిందరాజు అందరూ అయిపోయిన తర్వాత సో మా ఊరు వాళ్ళు వచ్చారు కాటారం నుంచి. గైస్ చూస్తారు కదా, ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న గద్దెలు మొత్తం చూపించిన, ఇంకా చూపించడానికి ఏం లేదు. మొత్తం ఇంకా భక్తుల రష్ తప్పించి ఏం లేదు. ఇక్కడ చాలా మంది ఎదుర్కోళ్ళు సమ్మక్కకైతే ఇచ్చుకుంటున్నారు. ఇంతటితో ఈ వ్లాగ్ ముగించేస్తున్నా. జై సమ్మక్క సారక్క.